ఏంటి బావా తగ్గలేదా అంటున్నావా? లేదు బావ, ఒక్క రూపాయి కూడా తగ్గలేదు.
అది అట్టలు.
ఒక్కోటి వచ్చేసి 10 రూపీస్ అన్నారు ఒక్కో అట్ట. నేను ఇంకా దీనియే తీసి దానికి వేద్దాంలే అని వచ్చేసి ప్రిన్సీని కూడా అలాగే ఏడిపించి అక్కడ. ఆమె తీసుకోలేదు మా బుక్స్ ఈ ఒక్క సంవత్సరం పాత బుక్స్లో రాసుకుంటే ఏం మాట్లాడుదాం పప్పు, అందులో ఒక్కొక్క పేపర్ ఉంది పాప, ఎక్కడ రాయను అంది. సరే ఉండి వీడియో స్టార్ట్ చేస్తా అని చెప్పేసి ఆమెకు తెలియకుండా వీడియో స్టార్ట్ చేసి అడుగుతుంటే చెప్పట్లేదు. వీడియో స్టార్ట్ చేశాక అసలు ఎందుకు పప్పు అలా అంటున్నావు, అందులో ఖాళీ లేదు అది ఇది అని అంటుంది.
10 నోట్బుక్స్ ఏనా?
ఈరోజు ఇంకా ఆ?
10.
15 ఏమో నోట్ బుక్స్ బావా, ఏడో ఎనిమిదో ఈ టెక్స్ట్ బుక్లు. ఇంక ఈరోజు ఇవన్నీ అట్లేసే పనులు ఉన్నాయండి. బావా నీ కాఫీ పెట్టేస్తున్నా ఇంకా. చా ప్రిన్సీ చూసావా, నీ బుక్స్ అంటే వాల్యూ లేకుండా పడేస్తుంది మమ్మీ. వచ్చాక రూమా. ఇంకా అనుకైతే కాఫీ పెట్టేస్తున్నానండి. ఇంకా కాఫీ స్టార్ట్. ఫ్రెండ్స్ ఇదిగోండి, కొత్తిమీర తీసుకొచ్చా, పాలు తీసుకొచ్చా, కాఫీ పొళ్ళు తీసుకొచ్చా, ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చా, బియ్యం కడిగాను, పొయ్యి మీద పెట్టేశాను, అన్నం అవుతుంది. టైం వచ్చేసి 11:30 అలా అవుతుంది. ప్రిన్స్ అమ్మ వచ్చేసరికల్లా ఫుడ్ అనేది రెడీ చేసేయాలి. చికెన్ కర్రీ అయితే చేద్దామని అనుకుంటున్నాను ఈరోజు. కొంచెం చక్కగా. బావా బావా ఎలా ఉంది ఇప్పుడు నీకు ఈరోజు?
బాగుంది.
కొంచెం ఫ్రీగానే ఉందా? పర్వాలేదా? చెయ్యేదో నొప్పి అంటున్నావు ఏంటిది?
ఇదే గడ్డ గడ్డ అయిపోయినాయి.
ఇక్కడ సిలైన్లు పెట్టారు కదండి, ఆ సిలైన్లు పెట్టింది కొద్దిగా వాపు వాసింది, ఇక్కడ కొంచెం గడ్డలాగుంది. ఐస్ పెడతానే ఉన్నాను అనమాట 2 రోజుల నుంచి. నేను కొద్దిగా ఇబ్బంది పెట్టింది, ఈరోజు కొంచెం బెటర్గా ఉందన్నమాట. ఇంక ఈ రోజు కూడా పెడితే రేపు ఎలా ఉంటుందో చూడాలి. మా ఆవిడ మొహంలో కొంచెం స్మైల్ అనేది వస్తుంది చూసారా, కొద్దిగా లెగిసి నడవగలుగుతుంది అనమాట. ఇప్పుడు ఇంకో 2 రోజులు అయితే పూర్తిగా సెట్ అయింది. కానీ అందరూ అంటున్నారు అన్న అది పైన గాయం కాదన్న, తగ్గగానే నీకు కనపడటానికి లోపల ఉంటుంది అనమాట అది. సో బరువులు అవి ఎత్తటాలు అయ్యేం చేయొద్దు, మళ్ళీ లేకపోతే ఆపరేషన్ అనేది ఫెయిల్ అయ్యిద్ది. ఓకేనా, దయచేసి కొంచెం జాగ్రత్తగా ఉండండి అని చెప్పి చాలామంది అయితే చెప్తున్నారు. ఓకేనమ్మా, thank you. ఇదిగో ఇలాగా అనుభవం ఉన్న వాళ్ళు చెప్తారు, అనుభవం లేని వాళ్ళు మనం ఏదైనా చెప్తే తెలుసుకుంటారని చెప్పి మనం ఈ వీడియోలో ఇలాగ చెప్పడం అనేది కొంచెం ముఖ్యమైనది, అంతేగాని వేరేలా కాదు. చికెన్ కూడా ఫ్రెష్ కడిగేసా, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇక కూర అయితే మొదలు పెట్టేస్తాను అనమాట. కడాయి కూడా పెట్టేశాను. ఫస్ట్ అయితే మన మేడం ఆన్ చేద్దాం. Okay on. తర్వాత పొయ్యి వెలిగించేద్దాం. పొయ్యి వెలిగించాం. బాండి వేడెక్కిన తర్వాత ఆయిల్ పోద్దాం. ఇందులో కావాల్సిన గరిటె తీసుకుందాం. ఈలోపు వేర్ is the గరిట? కంగారులో ఇది వాడదాం, సెగ తగలకుండా ఉంటుంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఆనియన్స్ కూడా వేసేసాను. ఇది పర్టికులర్గా ఏం చూపించట్లేదండి, ఆపేస్తున్నాను. అయిన తర్వాత వీడియో తీస్తాను. ఇంకా విజయవంతంగా కంప్లీట్ చేసేసానండి. ఏమైనా ఆపేద్దాం. ఇదిగోండి సిమ్లో ఉంది, కట్టేయాలి. ఒకసారి చూస్తారా ఎలా వచ్చిందో?
పర్లేదు, బాగానే వచ్చింది. ఎలా ఉంది మా?
సూపర్.
ఎలా ఉంది బుజ్జి?
సూపర్.
తినరా ఫస్ట్. లక్కీ ఎలా ఉంది?
సూపర్.
అబ్బో, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం సూపరేరా.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది.
ఏదో చెప్పాలి అని చెప్పి ట్రై చేస్తూ ఉంటుందిలేండి. నన్ను పొగిడే మాకురా నువ్వు, ఇంకా నేనేం అనలేదంటావా?
సూపర్
కలుపుకో, గ్రేవీ ఉంది పైన.
సూపర్ బావా, చాలా బాగుంది.
ఉడికిందా ముక్క?
బాగుందా?
ఇదిగోండి, ఇప్పుడే లక్కీ గాడికి బూస్ట్ కలిపా, అనుకేమో కాఫీ కలిపాను అనమాట, తాగుతుంది. లక్కీ గాడి కోసమేమో బూస్ట్. ఇదిగోండి, నేను కూడా కాఫీ కలుపుకున్నాను, తాగుతున్నాను. ఎవరు బాబు ఇప్పుడు వచ్చిన వాళ్ళు?
సబ్స్క్రైబర్స్ సంధ్య గారు
పాపం ఎక్కడెక్కడో ఎత్తుక్కుంటూ వచ్చారంట.
పైపుల రోడ్ దగ్గర నుంచి మన ఊరు మీది బ్యానర్ పెట్టాడు కదా కదీరు, అక్కడి నుంచి వెళ్ళి ఇంక అందరినీ బర్త్డేకి
దేనికి పెట్టాడో చెప్పవా ప్లీజ్? Thank you.
అక్కడ హాట్ చిప్స్ది షాప్ కనపడుతుంది కదా, ఆ షాప్ దగ్గర నుంచి ఇక్కడ దాకా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఆ చివరాఖరికి కదిర్ గారు చెప్తేనే వాళ్ళ ఇంటికి వచ్చారు. చివరికి వచ్చేసి
బాబాయ్ కనపడ్డాడు.
చాలా హ్యాపీ అనిపించింది. Thank you, thank you అండి సంధ్య గారు, thank you. వచ్చారు, మాట్లాడారు, చాలాసేపు ఉన్నారు. ఆ పాపకి డ్రెస్ ఒకటి తీసుకున్నారు, నేను డ్రింక్ ఒకటి తెప్పించాను, తాగారు, చాలా విషయాలు మాట్లాడుకున్నాము. ఇంకా బయలుదేరి వెళ్ళారనమాట. ఇక్కడ దగ్గరలోనే ఉన్నాం, ఎప్పుడు నుంచో రావాలనుకుంటున్నాము, అవ్వట్లేదు. నిన్న వీడియోలో ఏడ్చేసరికి ఎలాగో అనిపించింది, అందుకే వెతుక్కుంటే ఇంత దూరం వచ్చానని చెప్పేసి అన్నారు. భలే హ్యాపీగా అనిపించింది. Thank you, thank you so much అండి, thank you so much.
Friends, ఇప్పుడు టైం వచ్చేసి 5:35. ఫోటో బాగుంది అనుకుంటారేమో, నాదేలేండి, చిన్నప్పుడు దిగిన ఫోటో. లక్కీ గాడు అయితే పడుకున్నాడు. ప్రిన్స్ అమ్మ స్కూల్ నుంచి వచ్చేసింది, స్నానం చేసి రెడీగా ఉంది ట్యూషన్కి వెళ్దామని చెప్పేసి. కానీ బుక్స్ లేవుగా, ట్యూషన్కి వెళ్ళినా వేస్ట్లేమ్మా, వద్దులే ఒక్కరోజు ఆగు అని చెప్పేసి అన్నాను. ఇదిగోండి, బుక్స్కి కవర్స్ వేయడం కోసం స్టాప్లర్ రెడీగా చేసాము. ప్యాడ్, స్కేల్ ఏది ఇక్కడ?
ఇదిగోండి స్కేల్ కూడా రెడీగా ఉంది. ఇక్కడేమో బుక్స్ రెడీగా ఉన్నాయి. కాకపోతే ఎందుకు చేయట్లేదు అంటే దీనికి కావాల్సిన కవర్స్ అనేవి దొరకలేదనమాట. నేనేమంటున్నానంటే ఇప్పుడు బుక్ ఇలా అందంగా ఉంది కదా, దీని మీద కవర్లు వేసి దీన్ని క్లోజ్ చేస్తే అంత లుక్ రాదు, అలా వద్దు ఇలాగే ఉంచుదామని చెప్పేసి అనుకున్నాం. ఇలాగే ఉంటే పాడైపోతాయి కదా అని చెప్పేసి అనుకుని సరే ట్రాన్స్పరెంట్గా ఉంటాయి కదా అవి వేద్దాము, అవి అయితే మంచిగా ఇవి కూడా కనబడతా ఉంటాయి అని చెప్పేసి ఆ నిర్ణయం తీసుకున్నాం అనమాట. సో ఇంకా ఈరోజు నైట్ వేస్తాను. పార్సిల్స్ ఇచ్చేసావుగా, పార్సిల్స్ కూడా పంపించేసామండి, వెళ్ళిపోయినాయి ఈ పార్సిల్స్. అది
డబ్బులు తీసుకొని వెళ్తున్నాయండి.
ఇందాక డబ్బులు ఎక్కువైతే 15 ఎక్స్ట్రా చేయమాకు బావా. బావా డబ్బులు అడిగి తీసుకోవాలి కానీ దౌర్జన్యంగా లాక్కోకూడదు బావా. ఇదిగో అక్షయ పాత్రలోంచి వచ్చినట్టు వస్తున్నాయి ఏంటి జేబులోంచి డబ్బులు.
0.
ప్రిన్సీకి బుక్స్ తీసుకుందామని వచ్చామండి. ఆ బుక్స్ ఎక్కువ రేట్ చెప్తున్నారు, అందుకే వద్దులే ఈ సంవత్సరానికి ఆ పాత బుక్సే వాడుకుంటే చూడండి ఏమంటుందో. ఏమన్నావు ఇప్పుడు?
అసలు అందులో ఒక్కొక్క పేజీ ఉంటుంది,
ఎక్కడున్నాయి ఒక్కొక్క పేజీ?
ఒక్కొక్క పేజీ ఉంది. అందుకే ఎతికి ఎతికి ఒక్క బుక్ తెచ్చుకున్నా.
అమ్మా డబ్బులు లేవంటే అర్థం చేసుకోవమ్మా.
సరే
అంతేలేమా, నువ్వేదో అర్థం చేసుకునే పెద్ద కూతురు అని నేను అనుకుంటే ఊరికే చెప్పాం. సరే తీసుకున్నాం, వెళ్తున్నాం ఇంటికి.
సరే ఆగు
అట్లేసిన తర్వాత వాడుకోవచ్చు. ఇక మొత్తం వచ్చేసింది బుక్స్.
ఆగు,
చూపి నాకు చూపి.
నాకు కావాలి, నాకు ఒక బిస్కెట్ తీసుకోపో.
సరే ఇంకేం లేవు కొనాల్సిన, మొత్తం వచ్చేసినాయి. డైరీ వరకు వచ్చింది, అది నీ పేరు రాసుకున్నారు, స్కూల్లో ఇస్తారు అది డైరీ, సరేనా? దానికి కూడా అమౌంట్ కట్టేసాం. సరే మరి బిస్కెట్ తీసుకొని ఇస్తా ఉండు. ఇదిగోండి అన్నం తినమంటే కొంచెం ఇబ్బందిగా ఉంది, వద్దు అని చెప్పేసి అంటుంది అనమాట. అందుకని చెప్పేసి ఇదిగో మూడో రోజా నాలుగో రోజా 5 రోజుల తర్వాత,
5. హాయ్ హాయ్.
5 రోజుల తర్వాత ఇదిగోండి ఇప్పుడు బయటికి తీసుకొచ్చా. అలా నడిచినట్టన్నా ఉంటుందిరా అని చెప్పేసి తీసుకొచ్చి నడిపిస్తుంది.
నన్ను నడిపిస్తుంది ఎవరు? పెద్ద మనుషులు చూపించారా?
ఇంకో Sir, hi sir. అయ్యో. సో భోజనం అయితే చేయలేదు, కొద్దిగా తిప్పి తీసుకెళ్ళి అన్నం పెట్టేసి ట్యాబ్లెట్లు వేద్దామని. ఇంకా పదాడు. ఛాయ్ తాగింది, బాగా హెడ్. ఛాయ్ తాగాక ఏమైనా రిలీఫ్గా ఉందా? ఛాయ్ వల్లనేమో. సో ఏమైందంటే బాగా హెడ్ఏక్గా ఉంది బావా అంటే టీ పెట్టించేయను అనమాట. టీ తాగింది. ఇదిగో ఇప్పుడు వాకింగ్కి అయితే వచ్చారనమాట. లక్కీ చెప్పులేవు కదా తల్లి నీకు. ఇలా తిరిగేసరికి బాగా లేట్ అయిపోయేటట్టుంది, కానీ బండి మీద గబాలు 2 రౌండ్లు వేసానా?
ఏంటిదమ్మా?
గుచ్చుకుంటుందా?
ఒక 4 రౌండ్లు ఏమో తిరిగిందండి, తిరిగేసి వచ్చేసింది. ఇదిగో టాబ్లెట్స్ అయితే వేసుకుంటుంది అనమాట, నైట్ పూట వేసుకునే టాబ్లెట్స్.
అయిపోయింది, అది అయిపోయింది.
బాబా గ్యాస్కి సంబంధించిన టాబ్లెట్స్ ఏం లేవా? పొద్దున పూట కాకుండా మామూలుగా ఫీవర్కి సంబంధించినవి ఉన్నాయా? అవి వేసుకుంటున్నావు ఇప్పుడు? ఓకే ఓకే ఓకే, కొద్దిగా వచ్చిందిలేమ్మా ఈరోజు మొహంలో కళ ఓపిక్గా. ఇదిగోండి పావుతక్కువ 12 అయింది ఇప్పుడు టైము. ఇదిగో వీటికి ఏమో ట్రాన్స్పరెంట్ చేశాను, ఎందుకంటే ఇవి ఇలా ఉంటేనే బాగుంటుందండి. ఇవి ఇలా ఉంటేనే ఇటు లుక్ అనమాట. బుక్స్ ఒక ఇంట్రెస్ట్. అన్నీ ఇలా కప్పేసామనుకోండి బాగోదు. ఇవంటే నోట్స్ కాబట్టి అన్నీ ఒకేలా ఉంటాయి కాబట్టి గుర్తించలేరు. ఇవైతే అలా కాదుగా, అందుకోసం అని చెప్పేసి వాటికి ట్రాన్స్పరెంట్ వేసి వీటికేమి ఇలాంటివి వేసాను. ఇంకా కొన్ని బుక్స్ ఉన్నాయి, అవి పొద్దున్నే వేస్తాను. ఇప్పుడు టైము 12:47 అవుతుందండి. లక్కీగాడు ఇప్పుడు ఆకలేస్తుంది అన్నం పెట్టు అని చెప్పేసి అడిగి ఇప్పుడు తింటున్నాడండి వాడు. అందరూ పడుకున్నారు, ఏం కూడా లేసే ఉంది. అయ్యో అన్న అయితే పడుకుంది. పడుకోమా, పొద్దున్నే అలా స్కూల్కి మరి పడుకో. ఇప్పటికైనాయండి, ఇంకా 5 బుక్స్ ఏమో బ్యాలెన్స్ ఉన్నాయి.